G twenty group of twenty. G twenty అనేది ప్రపంచంలోని ఇరవై అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల కూటమి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆర్థిక మంత్రుల, కేంద్ర బ్యాంకుల గవర్నర్ల వేదికగా ఇది ఏర్పడింది. రెండు వేల ఎనిమిదిలో ఏర్పడిన ఆర్థిక మాంద్యం తర్వాత ఇది దేశాధినేతల సదస్సుగా రూపాంతరం చెందింది. ఈ వేదికలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోని ముఖ్యమైన అంశాలను చర్చిస్తారు. జీ ట్వంటీలో పంతొమ్మిది దేశాలు, యూరోపియన్ యూనియన్కు సభ్యత్వం ఉంది. జీ ట్వంటీ దేశాలు ప్రపంచంలో మూడింట రెండింతల జనాభా కలిగి ఉన్నాయి. ప్రపంచ జీడిపిలో ఎనభై ఐదు శాతం, ప్రపంచ వాణిజ్యంలో ఎనభై శాతం వాటా ఈ దేశాలదే. జీ ట్వంటీ సదస్సు రెండు వేల పదహారు ముఖ్యాంశాలు. జీ ట్వంటీ పదకొండవ సదస్సు రెండు వేల పదహారు సెప్టెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో చైనాలోని హాంగ్జూ నగరంలో జరిగింది. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సుకు ఆతిథ్యం ఇచ్చిన రెండో ఆసియా దేశం చైనా. రెండు వేల పది నవంబర్లో నిర్వహించిన జీ ట్వంటీ సదస్సుకు మరో ఆసియా దేశం దక్షిణ కొరియా ఆతిథ్యం ఇచ్చింది. ఈ సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక దక్షిణాసియా దేశం ఉగ్రవాదాన్ని వ్యాపింపజేస్తుంది అని పాకిస్తాన్ను పరోక్షంగా విమర్శించారు. వాతావరణాన్ని కాపాడుకోవాలని, ప్రజారోగ్యం ముఖ్యమైన విషయమని, ఆర్థిక వ్యవస్థలను మెరుగుపరచాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సదస్సు సందర్భంగా అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ పారిస్ వాతావరణ మార్పుల ఒప్పందానికి ఆమోదం తెలుపుతున్నట్లు ప్రకటించారు. హాంగ్జూ సదస్సులో సభ్య దేశాల నాయకులతో పాటు Egypt, Kazakhstan, Laos, Senegal, Spain, Singapore, Thailand దేశాల నేతలు కూడా అతిథులుగా పాల్గొన్నారు. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులు. ఒకటి రెండు వేల ఎనిమిది నవంబర్, ఆతిథ్య నగరం వాషింగ్టన్ డీసీ, దేశం అమెరికా. రెండు రెండు వేల తొమ్మిది ఏప్రిల్, ఆతిథ్యం లండన్, దేశం యూకే. మూడు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పిట్స్బర్గ్, అమెరికా. నాలుగు రెండు వేల పది జూన్ టొరంటో, కెనడా. ఐదు రెండు వేల పది నవంబర్ సియోల్, దక్షిణ కొరియా. ఆరు రెండు వేల పదకొండు నవంబర్ కేన్స్, ఫ్రాన్స్. ఏడు రెండు వేల పన్నెండు జూన్ లాస్ కబోస్, మెక్సికో. ఎనిమిది రెండు వేల పదమూడు సెప్టెంబర్ సెయింట్ పీటర్స్బర్గ్, రష్యా. తొమ్మిది రెండు వేల పద్నాలుగు నవంబర్ బ్రిస్బేన్, ఆస్ట్రేలియా. పది రెండు వేల పదిహేను నవంబర్ ఆంటాలియా, టర్కీ. పదకొండు రెండు వేల పదహారు సెప్టెంబర్ హాంగ్జూ, చైనా. పన్నెండవ G-20 శిఖరాగ్ర సదస్సు రెండు వేల పదిహేడు జూలైలో జర్మనీలోని హాంబర్గ్ నగరంలో జరగనుంది. G-20 పదకొండవ శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్న నాయకులు. దేశం, పాల్గొన్న వ్యక్తి హోదా, పేరు. అర్జెంటీనా అధ్యక్షుడు మారిసియో మాక్రి, ఆస్ట్రేలియా ప్రధానమంత్రి మల్కమ్ టర్నబుల్, బ్రెజిల్ అధ్యక్షుడు మిచెల్ టెమెర్, కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, ఫ్రాన్స్ అధ్యక్షుడు Francois Hollande, Germany chancellor Angels Merkel Angela Merkel, Bharat ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో, ఇటలీ ప్రధానమంత్రి మాతియో రెంజీ, జపాన్ ప్రధానమంత్రి షింజో అబే, మెక్సికో అధ్యక్షుడు ఎన్రిక్ పెనా నియతో, రష్యా అధ్యక్షుడు Vladimir Putin, Saudi Arabia deputy crown prince Mohammed bin Salman Al Saud, దక్షిణ కొరియా అధ్యక్షురాలు పార్క్ గెన్హై, దక్షిణాఫ్రికా అధ్యక్షుడు జాకబ్ జుమా, టర్కీ అధ్యక్షుడు Recep Tayyip Erdogan, United Kingdom ప్రధానమంత్రి తెరెసా మే, యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు Barack Obama, European Council president Donald Tusk.